నా కూతురి ఏడుపు మీకు తగులుతుంది, Renu Desai emotional post. Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ తనపై, తన పిల్లలపై వస్తున్న ట్రోల్స్ కి గత కొద్ది రోజులుగా గట్టిగానే సమాధానమిస్తున్నారు. అయినా సరే కొంతమంది పోకిరీలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఆపకపోవడంతో రేణు దేశాయ్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కామెంట్ బాక్స్ కూడా ఆఫ్ చేశారు. అయితే తాజాగా మరోసారి ఈ ట్రోలర్స్, మీమ్స్ పేజీల అడ్మిన్ల గురించి ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. వివరాల్లోకి వెళ్తే అకీరానందన్, ఆద్య కలిసి పవన్ కళ్యాణ్, అన్నా లెజ్నోవాతో తీసుకున్న ఫ్యామిలీ పిక్ ని షేర్ చేసిన ట్రోలర్స్ పై రేణు దేశాయ్ విరుచుకుపడ్డారు. వీరి ట్రోల్స్ వల్ల తన కూతురు ఆద్య నేడు ఎంతో ఏడ్చిందంటూ ఎమోషనల్ అయ్యారు. మీకు కుటుంబాలు లేవా అంటూ వారిని ప్రశ్నించారు. అసలు మీకు ఎమోషన్స్ లేవా? ఈ ఫోటోను తాను క్రాప్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ జోకులు వేస్తూ ఇష్టం వచ్చినట్టు మీమ్స్ క్రియేట్ చేస్తారా? మీకు కూడా కుటుంబం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని రేణు దేశాయ్ రాసుకొచ్చింది. ఒక చెత్త మీమ్ పేజ్ ఇన్స్టాగ్రామ్లో తన గురించి జోకులు వేస్తూ పెట్టిన ఓ పోస్ట్ చూసి నా కూతురు ఆద్య ఏడ్చిందని, మీరు సెలబ్రిటీలు, రాజకీయ నేతల కుటుంబాలపై జోకులు వేస్తారు, కానీ మీకు కూడా అమ్మ, అక్క, చెల్లెళ్ళు, కూతుళ్ళు ఉంటారు, గుర్తుపెట్టుకోండి సీరియస్ అయింది. మీ పోస్ట్ల వల్ల ఈరోజు నా కూతురు ఎంతో బాధపడిందని, ఖచ్చితంగా నా కూతురు ఏడుపు మీకు తగులుతుందని రేణు దేశాయ్ ఎమోషనల్ అయింది. తనపై ట్రోల్స్ చేసిన మీమ్ పేజ్ అడ్మిన్లకి ఓ తల్లి ఇచ్చే శాపం ఖచ్చితంగా తగులుతుందని, ఈ పోస్ట్ పెట్టే ముందు వంద సార్లు ఆలోచించానని, కానీ నా కూతురు పడిన బాధను చూసి పెట్టకుండా ఉండలేకపోయానంటూ రేణు దేశాయ్ ఆవేదన చెందారు.